హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చి సిక్స్ అవుతుంది. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇది వచ్చేసి ఇంకా ఫ్రైడే వ్లాగ్ అన్నమాట. ఈ రోజైతే పెడుతున్నాను. ఎందుకంటే ఈ మధ్య నేను అలాగే పెడుతున్నాను. అంటే వీడియో కొంచెం ముందు రోజే వీడియో చేసేసి తర్వాత అంటే ఆ రోజు అన్నీ సెట్ చేసుకుని మరుసటి రోజు పెడుతున్నాను అనమాట. అలా అయితే కొంచెం ఫ్రీగానే అనిపిస్తుంది, కొంచెం మళ్ళీ అలవాటు అయింది. అంటే నేను ఎప్పుడు వీడియో అప్పుడు తీసేసి పెట్టేస్తాను. అలా పెట్టడం వల్ల ఏంటంటే నాకు వర్క్ ఎక్కువైపోతుంది. ఇంట్లో పని, వీడియో తీయడం, మళ్ళీ అది ఎడిట్ చేయడం, మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఇలా అన్నీ ఒకే రోజు కష్టమైపోతుంది కనుక అందుకని ముందు రోజే వీడియో అన్నీ తీసి అది సెట్ చేసుకుని ఇంకా మరుసటి రోజు అయితే పెడుతున్నాను అనమాట. అంటే మళ్ళీ ఏ రోజుకి ఆ రోజు వీడియో ఉంటుంది కదా, ఇలా కొంచెం కష్టంగానే ఉంటుంది. అయినా కూడా ఏంటంటే ఇంకా ముందు రోజు వీడియో అలా సెట్ చేసుకొని పెడుతున్నాను, కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఇంకా పులిహోర అయితే చేస్తున్నాను. నైట్ ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏం ప్లాన్ చేసుకోలేదని చెప్పి రైస్ కొంచెం ఎక్కువ వండనమాట, అంటే పులిహోర చేసేద్దామని. ఇంక పిల్లలకైతే మీరు నైట్ రైస్ సరిగా తినలేదు అందుకే రైస్ మిగిలిపోయిందని ఇంకా వాళ్ళ మీద దోసేస్తాను అనమాట నేను, అందుకే పులిహోర చేశాను అని. వాళ్ళు కూడా అవునా అమ్మ అని చెప్పేసి ఇంకా మాట్లాడకుండా పులిహోర అయితే తినేస్తారు. నాకు ఎందుకో పులిహోర నచ్చుతుంది, అందుకని నైట్ నైట్ కొంచెం రైస్ కొంచెం ఎక్కువ వండేసి ఇంకా మార్నింగ్ అది పులిహోర చేస్తాను. ఇంక ఇక్కడైతే కర్రీ తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు పులిహోర చేసినా ఇంక ఇంగువ మాత్రం వేసేసుకుంటాను, పులిహోరకి చాలా బాగుంటుంది ఇంగువ వచ్చేసి. ఇంక ఇక్కడ కర్రీ అంతా రెడీ చేసేసి ఇంక రైస్లో కలిపేయడమే, ఇంక ఈజీగా అయిపోతుంది. మనం ఇలా ఈ కర్రీ నైటే రెడీ చేసేసుకుని ఇలా ఉంచేసుకుని మరుసటి రోజు కలుపుకున్న బాగానే ఉంటుంది. లేదు ఇంకా రైస్ ఇంకా పాడైపోయేలా పాడైపోతుందేమో అన్న డౌట్ ఉంటే నైటే పులిహోర కలిపేసుకొని పెట్టేసుకుని మార్నింగ్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంటే కొంచెం మందికి నచ్చుతుంది, నచ్చకపోవచ్చు, పర్వాలేదు బాగానే ఉంటుంది. మనం ఎలా ప్రయాణంకి వెళ్ళేటప్పుడు అలాగే కదా, అలా టూ డేస్కి ఉండేలాగా పట్టుకెళ్తాం కదా. పులిహోర అనేది ఇంకా పులుపు వేయడం వల్ల ఏం పాడవదన్నమాట. అలా నైట్ కూడా కలిపేసుకుని పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఇంకా మార్నింగే, అంటే పెద్ద పని ఏం కాదు కదా పులిహోర, మార్నింగ్ బిజీ బిజీ అలా ఏమి ఉండదు. ఇంకా నైటే అన్ని పనులు చేసుకుని రెడీగా పెట్టేసుకుంటానేమో, ఇంకా టిఫిన్ చేయడానికి నాకు ఇంకా ఎటువంటి పని అడ్డు రాదన్నమాట. ఇంక ఇక్కడ అందుకని నేను మార్నింగే చేశాను. లేదు ఎక్కువగా పని ఉంది అని అనుకుంటే ఇప్పటివరకు నేను ఎప్పుడు నైట్ తాలింపు పెట్టలేదు. అంటే మనకి ఇంకా మార్నింగ్ చాలా పని ఉంది, ఇంకా రైస్ కూడా మార్నింగ్కి పాడైపోతుంది అని అనుకున్న వాళ్ళైతే నైట్ ఇలా కలిపేసుకుని పెట్టేసుకున్న బాగానే ఉంటుంది, పులిహోర ఏం పాడవదన్నమాట. ఇంక ఇక్కడ నైట్ రైస్ చూసారా ఎక్కువ వండాను, పిల్లల మీద దోస్తా అనమాట, మీరు సరిగా తినలేదు రైస్ అందుకే రైస్ ఉండిపోయింది పులిహోర చేశానని వాళ్ళు కూడా నమ్మేశారు. కావాలనే నిన్న కొంచెం రైస్ ఎక్కువ వండానమాట. ఇంక ఇలా కలిపేసుకోవడమే. పులిహోర నిజంగా చాలా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా. ఇంక నేను కుక్కర్లో వండానమాట నైట్ రైస్, ఇంకా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాక్సులు పట్టుకెళ్ళే వాళ్ళకి బాక్సులు, ఇంట్లో తినే వాళ్ళకి ఇంట్లో పెట్టేసాను అనమాట. ఇంక నేను ఇక్కడైతే టిఫిన్ పని అయితే అయిపోయింది.
చాలా టేస్ట్గా ఉంది పులిహోర అయితే. వేడి వేడి రైస్లో కలుపుకుంటే అంటే అదొక టేస్ట్, చల్లటి రైస్లో కలుపుకుంటే అదొక టేస్ట్ అన్నమాట. రెండు కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇంకో నిన్న ఇడ్లీ పిండి కొంచెం ఉండిపోయింది. నేను మూడో రోజు ఇంకా తప్పకుండా ఒక మినపట్టు అన్నా వేస్తాను నేను, ఎందుకంటే కొంచెం పిండి ఉండిపోయింది. ఇంకా మా అమ్మాయి అయితే మినపట్టు తింటుంది అన్నమాట, ఆవిడకి అది ఇష్టం. చట్నీ కూడా ఉన్నది, ఎక్కువగానే చేశాను కనుక చట్నీ కూడా ఉంది, అది వేసుకుని మా అమ్మాయి అయితే మినపట్టు తింటుంది. కొంచెం మినపట్టు ఇంకా పెద్దది కదా, తను ఇంకా సగం సగం తినొచ్చు, సగంలో సగం తింటుంది. కొంచెం హెవీగానే ఉంటుంది మినపట్టు అంటే. ఇంకా తనకైతే అది వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకెలా చూసినా రెండు టిఫిన్లు ఉంటూనే ఉంటాయి, ఏదో విధంగా ఒక్క టిఫిన్ అంటూ ఉండదు. ఏదో ఒక సందర్భంలో రెండు టిఫిన్లు అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా అలాగే ఈరోజు మినపట్టు కూడా వేసాను అనమాట, పిండి ఉండిపోయింది. ఇంకా ఇది మరుసటి రోజు కూడా బాగోదు, ఇంకా పులిసిపోతుంది కదా. ఇంకా ఏంటంటే నేను నేను కలిపిన పిండి ఎందుకో పులవదు, అంత తొందరగా పులవదు, బాగానే ఉంటుంది, కమ్మగానే ఉంటుంది అన్నమాట. అంటే మనం వాటర్ ఎక్కువ వేసేసి అలా పెట్టేస్తే పులిసిపోతుంది. కొంచెం గట్టిగా పెట్టుకోవడం వల్ల గట్టిగా పిండి పెట్టుకుంటే బాగానే ఉంటుంది. ఇంక వెంటనే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవాలి మనకి ఎంత కావాలని తీసుకుని. ఇంక ఇక్కడైతే ఇంకా కూరలు అయితే రెడీ చేస్తున్నాను, లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను అనమాట. పక్కన రైస్ పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా దొండకాయ ఇంకా ఆలు కర్రీ చేస్తున్నాను, మసాలా కర్రీ. ఇంకా మా అమ్మాయి అయితే తనకి ములక్కాడ కర్రీ కావాలన్నది, తనకైతే ఇంకా ఆ పక్కన ములక్కాడ కర్రీ, రెండు మసాలా కర్రీ అనమాట. ములక్కాడ టమాటా వండేస్తున్నాను, ఈ పక్కన ఇది ఆ పక్కన అది. ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను, కుక్కర్లోనే కదా తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇంకా దీనికోసం అయితే దొండకాయ ఆలు కర్రీ కోసం అయితే ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అక్కడ కూడా అలానే వేయించేసుకోవాలి. మునక్కాడ టమాటా కర్రీ కూడా సేమ్ అలానే వేయించేసుకొని ఇంక ఇక్కడ ఉప్పు పసుపు వేసేసి వేయించుకోవాలి. అలా అయితే తొందరగా వేగుతుంది. ఇంకా అక్కడ కూడా ఇంకా సేమ్ అలానే వేసేసాను. ఇంక ఇలా రెండు కూరలు ఒకేలా, అంటే నేను రెండు కూరలు చేయాలంటే రెండు కూరలు ఒకేలాగా చేసేస్తాను అనమాట. సింపుల్గా అయిపోతుంది. అది కూడా కుక్కర్లో అంటే ఒక రెండు మూడు విజిల్కే చక్కగా అయిపోద్ది అన్నమాట కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, అందులో కూడా టమాటా ఇందులో కూడా టమాటా వేస్తున్నాను. రెండు కర్రీలు సూపర్ ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా అమ్మాయికి ఏంటో మునక్కాడ కర్రీ అంటే ఇష్టం, అందుకని తనకు ఆ కర్రీ చేశాను, మాకు ఈ కర్రీ చేశాను అనమాట.
ఇంకా పిల్లలు ఏంటంటే నాకు ఈ కర్రీ కావాలమ్మా, ఈ కర్రీ ఇష్టం అమ్మా అంటే నేను తప్పకుండా చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకుంటే బాగుంటుందండి. ఇది కర్రీ కదా, ఫ్రైకి అయితే కొంచెం ఫ్రైకి కూడా ఇలా బాగానే ఉంటుంది. నేనైతే ఫ్రైకి చిన్న ముక్కలు కోసి వేస్తాను, ఇలాగా కర్రీ చేసినప్పుడు ఇలా రౌండ్గా వేస్తాను అనమాట. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు వచ్చేసి చాలా బాగా మగ్గే వరకు వేయించుకోవాలి. కుక్కరే కదా అని వేయించకుండా ఉండకూడదు అనమాట, బాగా వేగాలి. ఇంకా అటుపక్కన ఏంటంటే కొంచెం మునక్కాడ కూడా వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. మనకి మునక్కాడ కొనుక్కోవాల్సిన ఇది లేదన్నమాట, ఇంట్లోనే చక్కగా కాసేస్తాయి మునక్కాళ్ళు. ఇక్కడ దొండకాయలు ఎంత బాగా వేగితే అంత టేస్ట్గా ఉంటుంది అన్నమాట కర్రీ వచ్చేసి. ఇంకా ఇక్కడ వేగిపోయిన తర్వాత ఇంకా సన్నగా అదే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నాను, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలని. ఇంకా అటుపక్కన ములక్కాడ కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి మసాలా ఇందులో అందులో కూడా కొంచెం కొంచెం మసాలా అయితే వేసేస్తున్నాను. అంటే జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగ మొగ్గలు, చెక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అందులో కొంచెం ఇందులో కొంచెం అయితే వేసేసి అది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. నేను ఏంటంటే పచ్చి మసాలా ముద్ద రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో, అందుకని అది వేస్తున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే పౌడర్ కూడా వేసుకోండి. నేను ఎక్కువ పౌడరే యూస్ చేస్తాను అనమాట. అంటే నాకు వీలుని బట్టి ఒక్కొక్కసారి అలాగ చేసి పెట్టుకుంటాను, ఒక్కొక్కసారి ఇలాగా మసాలా ముద్ద చేసి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకుని ఇప్పుడు కూరకు సరిపడా కారం అందులో ఇందులో కూడా కొంచెం కారం వేసేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుని ఇంకా వాటర్ వేసేసి ఇంకా విజిల్ మూడు విజిల్ వేయించేసుకోవడమే. ఇట్టే అయిపోతుంది కూర వచ్చేసి, అసలు ఏం పెద్ద టైం పట్టదు. మునక్కాడ కూడా అంటే మరీ ఉడికిపోయిన తర్వాత అలా గరిటెతో కలిపేయకూడదు, ముక్కలు విరిగిపోతాయి. మూడు విజిల్ వేయించేసి అలా ఆపేసి మనం చేపల కూర ఎలా అయితే అపురూపంగా గరిటెతో తీసుకుంటామో అలా తీసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇంక మొన్న అమ్మ నేను బయటకు వెళ్తుంటే మార్గ మధ్యలో ఏంటంటే అబ్బా మిరపకాయ బజ్జీ స్మెల్ అదిరిపోయిందండి. అసలు ఎంత బాగుందో తెలుసా స్మెల్ వచ్చేసి. ఈ కర్రీ కోసం నేను ముందే చెప్పేసాను కదా, ఇప్పుడు మామూలుగా నేను మాట్లాడుతున్నాను. అంటే ఇప్పుడు వేసేవారు మసాలా అనుకుంటారు కదా, నేను ఆల్రెడీ ఉన్నది అంటే తయారు చేసే విధానం చెప్పేశాను. ఇప్పుడైతే మీతో సరదాగా మాట్లాడుతున్నాను అనమాట. ఆ మిరపకాయ బజ్జీ నాకు ఎంత నోరు ఊరిందంటే, మా అబ్బాయిని నిన్న నుంచి కొంచెం అక్కడ మిరపకాయ బజ్జీ స్మెల్ వచ్చిందిరా, చాలా బాగుందిరా తీసుకురారా అన్న. నేను ఎక్కువ బయట ఫుడ్ ఎప్పుడు నేను అంతగా తీసుకురా అని అడగను. అడిగితే అమ్మ నేను ఇప్పుడే కాలేజీ నుంచి వచ్చాను, నేను వెళ్ళను అని బద్దకించుతాడు. సరేలే అని చెప్పేసి అది నిన్న నిన్న మొన్న అన్నమాట స్మెల్ వచ్చింది. నేను ఇంక ఈరోజు ఏం చేశానంటే మా అమ్మాయి కాలేజీకి వెళ్తుంటే మా అమ్మాయికి డబ్బులు ఇచ్చి ఇలాగా నిన్న పలానా ప్లేస్లో మిరపకాయ బజ్జీ స్మెల్ వచ్చింది అదిరిపోయింది, నువ్వు కాలేజీ నుంచి వచ్చినప్పుడు తీసుకురా అని చెప్పనమాట. ఇంకా నా కూతురు నా కోసం పట్టుకొచ్చింది ఈరోజు. ఇంకా ఇంకా మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారంట, ఇంకా మా అమ్మాయి మిరపకాయ బజ్జీలు తీసుకొచ్చింది, మా అమ్మాయి అమ్మగారు వీడియోలో చెప్పేస్తారు అని అన్నారంట. నిజమేనండి, నేను చెప్తాను. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది, సూపర్ కర్రీస్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. మసాలా కర్రీ అద్దరిపోయింది. ఇంకా మా అమ్మాయి తీసుకొచ్చింది. ఇంకా సాయంకాలం నేనైతే ఎంజాయ్ చేశాను. మా అబ్బాయి ఇలా వీడియోలో చెప్తాను, నాకు ముందే చెప్పచ్చు కదమ్మా, నేనే తెద్దును, ఆ పేరు నాకే వద్దును అనేసి. అదేరా కొడుకు అంటే కూతురు అంటే మరి ఇదే. కొడుకు చెప్పాను తీసుకురాలేదు, మరి కూతురికి చెప్పాను చూడు తీసుకొచ్చింది నా కూతురు, ఇక్కడే తెలుస్తుంది ఎవరు ఎలాగా అని చెప్పేసి. అండ్ కాసేపు ఏడిపించాం, కాదమ్మా నువ్వు వీడియోలో చెప్తావని తెలియదమ్మా, లేకపోతే నేనే తెద్దునమ్మా. ఆడు చూసారా వీడియోలో చెప్తానంట తెస్తాడంట, ఇక్కడ కూడా వాడు దొరికిపోయాడు. ఇంక ఇక్కడ మిరపకాయ బజ్జీ టమాటా బజ్జీ తీసుకొచ్చారు. నేను ఎక్కువ బయట ఫుడ్ తినలేండి, కానీ నాకు ఎందుకు తినాలనిపించింది. ఇంకొకసారి మా అమ్మ అంటది బయట ఫుడ్ ఇంకొకసారి ఇంకా అలా కళ్ళు మూసుకుని తినేయడమే అని చెప్తుంది. అలాగే నేను కూడా తినేసాను. ఇంక ఇక్కడైతే ఇది నేనేనండి, ఫుల్ ఆయిల్ పెట్టేసుకున్నాను, ఇంక తలస్నానం చేద్దాం కదా అని. ఇంకా సాయంకాలం మా అమ్మాయి వేడి వేడిగా బజ్జీలు తీసుకొచ్చేసింది. నేనైతే తినేసి ఎంజాయ్ చేశాను. బాయ్ అండి.